సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. రేపు తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్తంగా కార్మికులందరూ సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మెకు సిపిఎం పార్టీగా సంపూర్తి మద్దతు తెలియజేస్తూ ఆ జరిగే ర్యాలీలో, ఆ జరిగే ప్రతి మీటింగ్లో కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ పాల్గొంటామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి నాలుగు కోట్లుగా అవి తీసుకురావడం జరిగింది. ఇది కనీస వేతనాలు అమలు చేసేదానికి లేదు. కనీసం వాళ్ళు ఏం అడగాలన్నా కూడా వాటిపైన కేసులు పెట్టడము, ఆందోళన చేస్తే కేసులు పెట్టడము, ఈ రకమైనటువంటి దుర్మార్గమైన చట్టాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. దాన్ని సమర్థిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము టీడీపీ దానికి మద్దతుగా నిలుస్తూ ఉంది. ఈరోజు కేంద్రంలో పది గంటల పని చేయాలా, అమలు చేయాలని చెప్పి చెప్తున్నాగానే అన్ని రాష్ట్రాల కంటే ముందు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొన్న క్యాబినెట్లో దీన్ని అమలు చేసి ఆ క్యాబినెట్లో పెట్టి దీన్ని బిల్లు పాస్ చేయడం జరిగింది. కాబట్టి ఇది దుర్మార్గమైన ఆలోచన. ఎనిమిది గంటల పనిని సాధి ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మికులు ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటిది ఇది. కనీస వేతనాలు అమలు చేసే పరిస్థితి కూడా లేదు. ఓ సైడ్ సుప్రీంకోర్టు చెప్తా ఉంది, ఇరవై ఆరు వేలు వేతనాలు ఇస్తే కానీ ఈ రోజు ఉన్నటువంటి ధరలకు అనుగుణంగా కార్మికులు బతకలేరని చెప్తుంటే ఆ రకంగా దాన్ని అమలు చేయకుండా పని గంటలు పెంచేదానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ చట్టాలు తీసుకొస్తా ఉంది, ఈ పని గంటలు పెంచుతా ఉంది. దీన్ని తిప్పికొట్టేదానికి కార్మికులందరూ కూడా రేపు తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్తంగా రోడ్ల మీదకి వస్తున్నారు. వారికి సంపూర్ణ మద్దతుగా సిపిఎం పార్టీగా మేము పాల్గొంటామని చెప్పేసి ఈ ప్రెస్ మీట్లో తెలియజేస్తూ ఈ సుందరయ్య నగర్ ఏరియా కార్యదర్శి శేఖర్, అట్లే బ్రహ్మంగారి మఠం ఏరియా కార్యదర్శి సునీలు, అట్లే సిపిఎం ఏరియా ఏరియా శాఖ కార్యదర్శి విశ్వనాథ్ ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది.